హాయ్ అందరికీ, welcome to our channel home made recipes by Rajitha. ఏంటి ఈ వీడియో అని చూస్తున్నారా? అయితే మా పిల్లల స్కూల్లో, VRIHA స్కూల్లో sankranthi celebrations అయితే చాలా బాగా జరిపారు. పేరెంట్స్ని అయితే వాళ్ళు ఇన్వైట్ చేశారు. పిల్లలతో పాటు పేరెంట్స్ని కూడా రమ్మని ఇన్వైట్ చేస్తే మేమైతే వెళ్ళాము. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. పేరెంట్స్కి muggulu competition కూడా పెట్టారు మదర్స్కి. నేనైతే ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశాను. నాకు ఒక గిఫ్ట్ కూడా వచ్చింది, ఒక ప్రైజ్. సో ఇక్కడ ఇదంతా చూస్తుంటే నాకైతే నిజంగా పల్లెటూరు వాతావరణం లాగా అనిపించింది. నిజంగా మనం పల్లెటూరులో ఉండి పండగ సెలబ్రేట్ చేసుకుంటే ఎలా ఉంటుందో అంత మంచి ఫీలింగ్ అయితే వచ్చింది. నేనైతే sankranthi ఎప్పుడు ఆంధ్రాలో సెలబ్రేట్ చేసుకోవడం చూడలేదు, కానీ ఇక్కడ VRIHA స్కూల్లో అక్కడ ఆంధ్రాలో ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు sankranthi అని మంచిగా చూపించారు వాళ్ళు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. ఇక్కడైతే ఫస్ట్ అయితే వీళ్ళు muggulu competition అయితే పెట్టారు. ఇదైతే నేను వేసిన ముగ్గు, నాకైతే ప్రైజ్ అయితే వచ్చింది ఈ ముగ్గుకి. ఇంకా ఇక్కడ చూడండి, అందరి ముగ్గులు అయితే ఉన్నవి. ఒకసారి అయితే చూసేయండి ఈ ముగ్గులైతే. అందరైతే చాలా చాలా బాగా వేశారు. ఈ ముగ్గుకైతే సెకండ్ ప్రైజ్ వచ్చింది. చాలా బాగా వేశారు కదా. ఇది నేను వేసిన ముగ్గు సేమ్, ఈ ముగ్గు కూడా వచ్చింది అనుకుంటా. అందరైతే ఈ ముగ్గుకైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. తనైతే చాలా బాగా ఓపిక్గా వేసింది ముగ్గు అయితే. సో ఇంకా నేనైతే ఇదే ఫస్ట్ టైం ముగ్గుల కాంపిటీషన్కి అయితే వెళ్ళడం. నాకు అసలు ఏ ముగ్గు సెలెక్ట్ చేసుకోవాలి, ఈ టైం లోపల ఎంత టైం లోపల వాళ్ళు ఇచ్చిన టైం లోపల వేయాలా అని చెప్పేసి నాకు అర్థం అవ్వలేదు. సో మేబీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు బాగా వేస్తానేమో. సో ఇక్కడైతే నెక్స్ట్ తర్వాత అయితే వాళ్ళు భోగి మంటలు అయితే పెట్టారు. సో ఈ భోగి మంటల చుట్టూ వాళ్ళు పాటలు పాడుతూ డ్యాన్స్ అయితే చేశారు. స్టూడెంట్స్ అలాగే వాళ్ళ స్టాఫ్, టీచర్స్ అందరూ కలిసి అయితే ఈ భోగి మంటల చుట్టూ అయితే ప్రదక్షిణలు అయితే చేశారు. తర్వాత బెల్లం అన్నం అంటే పరమాన్నం అయితే చేస్తున్నారు కొత్త బియ్యంతో. సో ఒకసారి అయితే ఓవరాల్గా అయితే ఇక్కడ చూసేయండి ఎంత బాగుందో. ఈ సెట్ అంతా బాగా చాలా చాలా బాగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ కొన్ని డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే పిల్లలైతే చేస్తున్నారు. చాలా చాలా బాగా చేశారు. నాకైతే చాలా మంచిగా అనిపించింది. తర్వాత పిల్లలకైతే ఇక్కడ భోగి పళ్ళు పోయడం స్టార్ట్ చేస్తున్నారు చూడండి.
విష్ణుమూర్తిని అభిషేకించెను, పేరంటానికి రారండి, భోగి పళ్ళను పోయండి, మా చిన్నారి చిట్టి పాపకు దీవెనలివ్వండి, మా చిన్నారి చిట్టి బాబుకు దీవెనలివ్వండి, పేరంటానికి రారండి. చిట్టి పొట్టి చిన్నారికి భోగి పళ్ళు పోయరే, జల జల జాలువారి, ఈ చిన్నారికి భోగి పళ్ళు పోయరే, జల జల జాలువారి, ఇల్లంతా నిండే బోసి నవ్వులు నవ్వింది.
చూసారు కదా చిన్నపిల్లలందరికీ ఎంత చక్కగా టీచర్స్ అయితే భోగి పళ్ళు అయితే పోసారు. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ ఇప్పుడైతే హరిదాస్కి అయితే వీళ్ళైతే ఇలా బియ్యము ఇలా వాళ్ళ ధాన్యము అట్లా వేస్తున్నారు. సేమ్ ఇట్లా మన పల్లెటూళ్ళలో ఇంటింటికి హరిదాస్ వచ్చి మనకు వచ్చిన కొత్త ధాన్యం అయితే తీసుకొని వెళ్తారు కదా. సో అట్లనే పిల్లలందరితోటి అట్లా ధాన్యం అయితే ఇప్పిస్తున్నారు. చాలా చాలా బాగా అనిపించింది. ఈ విధంగా అయితే భోగిపళ్ళు పోసి హరిదాసుకైతే ధాన్యం అయితే పెట్టారు. ఇక్కడ భోగిపళ్ళు పోసినప్పుడు మేడం అయితే చాలా చక్కగా పాడింది కదండి పాట అయితే. ఇక్కడ నుంచి ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న చిన్న రూముల్లా చేసేసి సేమ్ మన పల్లెటూరులాగా పెట్టేశారు. ఇక్కడ ఫస్ట్ అక్కడ దేవుడికి మొక్కారు కదా, అది టెంపుల్ లాగా. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒక రూమ్లా పెట్టేశారు. ఇదేంటంటే ఇక్కడ బుర్రకథ చెప్పేవాళ్ళు, హరిదాసు వాళ్ళకు ఒక రూమ్ అలాట్. ఇక్కడ ఏంటంటే మన కూరగాయల దుకాణం ఉంటుంది కదా, సో అది కూరగాయల షాపు, మిఠాయి దుకాణం అంటే స్వీట్ షాపు. చూడండి ఎన్ని జంతికలు పెట్టారు, పూతరేకులు, అరిసెలు, ఇట్లా రకరకాల అన్ని స్వీట్స్ పెట్టారు. ఇక్కడైతే కూరగాయల షాప్ కాబట్టి కూరగాయలన్నీ అయితే పెట్టేశారు. సేమ్ మనం ఒక సంతకి వెళ్తే ఎలా ఉంటుంది అని అట్లా పల్లెటూరు ఫీల్ రావాలని చెప్పేసి అట్లా పెట్టిర్రు. సో ఇక్కడ చూడండి, ఇంకా sankranthi అనగానే మనందరికీ బొమ్మల కొలువు అయితే గుర్తొస్తుంది. ఇక్కడైతే బొమ్మల కొలువు అయితే పెట్టారు. రకరకాల బొమ్మలు అయితే తీసుకొచ్చి ఇక్కడైతే బొమ్మల కొలువు అయితే చేశారు. ఇది కూడా బాగా నచ్చింది. ఇక్కడ అందరికీ మెహందీ అయితే పెట్టిస్తున్నారు. ఈ అమ్మాయి అయితే మెహందీ ఆర్ట్ చాలా చాలా బాగా వేస్తుంది. వచ్చిన ప్రతి వాళ్ళకి మెహందీ అయితే వేశారు.
ఇక్కడ చూడండి, ఇదైతే వెంకటేశ్వర స్వామి దేవాలయం టెంపుల్ అన్నమాట. ఇక్కడ టెంపుల్ లాగా పెట్టేశారు. నిజంగా గుడిలాగానే అనిపించింది. ఇక్కడైతే అమ్మవారి టెంపుల్ అన్నమాట. చూడండి ఇక్కడ ఎంత మంచిగా ముగ్గులు వేశారు. ఇక్కడ మనకి అమ్మవారి టెంపుల్ ఉంటుంది కదా, సో అలాగా ఇది రోల్ అన్న రోలు అయితే రోల్కి పూజ చేస్తారంట. నాకు తెలీదు, ఆంధ్ర సైడ్ అంటే సంక్రాంతికి ఇట్లా పూజ చేసి వాయినాలు అయితే వచ్చిన వాళ్ళందరికీ వాయినాలు అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి, ఇంకా పరమాన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నారు టీచర్స్ అందరూ. వచ్చిన వాళ్ళందరికైతే ఈ ప్రసాదం అయితే ఇచ్చారు. అసలు టేస్ట్ అయితే ఎంత బాగుందో, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ వీళ్ళు ఇట్లా పరమాన్నం వండుతుంటే నాకైతే అసలు మంచిగా అనిపించింది. మన ఇంటి దగ్గర నిజంగా మనం ఫెస్టివల్ ఆ రోజే జరుపుకున్నట్టు నాకైతే అనిపించింది. నిజంగా VRIHA school వాళ్ళకైతే చాలా చాలా పెద్ద thanks. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. ఇలాంటి ఫెస్టివల్స్ ఇంకా ముందు మంచిగా సెలబ్రేట్ చేయాలని నేను అనుకుంటున్నాను VRIHA school వాళ్ళు. నాకైతే VRIHA స్కూల్లో మా పిల్లల్ని జాయిన్ చేయించడం చాలా చాలా బాగా అనిపిస్తుంది. సో చూడండి, ఇక్కడైతే ఇంకా లాస్ట్లో పిల్లలందరూ డ్యాన్స్లు అయితే చేస్తున్నారు. అందరూ చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా పిల్లల్ని అందరినీ డ్యాన్స్ చేయమని చెప్పేశారు. ఇంకా టీచర్స్, పిల్లలు, చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరైతే డ్యాన్స్ చేస్తున్నారు. కొంతమంది అబ్బాయిలు అయితే కైట్స్ కూడా ఎగరేస్తున్నారు. ఇంకా చూడండి పిల్లల హ్యాపీనెస్కి అయితే ఇంకా అసలు ఎంత బాగా చేస్తున్నారు. ఇక్కడ టీచర్స్ అయితే ఇక్కడ డ్యాన్స్ అయితే చేస్తున్నారు, టీచర్స్ అండ్ స్టూడెంట్స్ కలిసి. నాకైతే చాలా చాలా బాగా అనిపించిందండి. నేనైతే మార్నింగ్ వెళ్ళేసి ఇంకా ప్రోగ్రామ్ అయ్యేంత వరకు అయితే ఇక్కడ స్కూల్లోనే ఇక్కడ ప్రోగ్రామ్ దగ్గర అయితే ఉండి వచ్చేసాను. చూడండి ఇక్కడ నాకైతే బాగా అనిపించింది. పిల్లలు ఇలా హ్యాపీనెస్గా ఉంటే చాలా చాలా బాగుంటుంది కదండి. సో ఇక్కడైతే ఒకసారి చూడండి, ఓవరాల్గా లుక్ అయితే. ఇక్కడైతే భోగి మంటలు వేశారు, రంగుల కాంపిటీషను. ఇక్కడైతే వచ్చిన పేరెంట్స్కి కిడ్స్కి కూర్చోవడానికి ఇటు సైడ్కి అయితే ఇట్లా చిన్న చిన్న రూములా పెట్టేశారు అని చెప్పాను కదా, చిన్న చిన్న బ్లాక్స్ లాగా. అవైతే ఒక్కొక్కటి, ఒకటేమో శివుని టెంపుల్ లాగా శివలింగం పెట్టేశారు ఒక దగ్గర. హరిదాసు, కోయదొర, బుర్ర కథలు చెప్పే వాళ్ళకి ఒక రూమ్ అలాట్ చేశారు. ఇంకొకటి బొమ్మల కొలువు అండ్ మెహందీ, ఇంకోటి కూరగాయల దుకాణం, మిఠాయి దుకాణం, ఇంకోటి టెంపుల్, గుడిసె, రోలు, ఇట్లా మంచి మంచిగానైతే పెట్టేశారండి. నాకైతే నిజంగా పల్లెటూరుకి వెళ్ళి పండగ చేసుకున్నట్టే అనిపించింది.
ఇక్కడ చూడండి, మా బాబు క్లాస్ వాళ్ళందరూ డ్యాన్స్ చేస్తున్నారు. సో ఇక్కడైతే మేడమ్స్ పేరెంట్స్ అందరినీ పిలిచి పేరెంట్స్కి అయితే పరమాన్నం అయితే ఇస్తున్నారు. ఈ పరమాన్నం టేస్ట్ అయితే చాలా చాలా అంటే చాలా బాగుంది అసలు. చూడండి, లాస్ట్కి అయితే మా పిల్లలైతే ఇలా ముగ్గు దగ్గర అయితే ఒక ఫోటో అయితే దిగారు. ఇంకా ఇదండి వీడియో. మీరు sankranthi ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.